Hi friends, welcome to BD farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన ఈ వీడియోలో వచ్చేసి జాతి కోళ్ళు కానీ నాటుకోళ్ళు కానీ ఇంటికాడ పెంచుకునే వాళ్ళు ఒక 1 మంత్ అయినా సరే చిక్స్ చాలా చిన్నగా ఉంటాయి, ఆరిపోయినట్టు బోర్లు ఎండిపోయి ఉంటాయి, కొన్ని కొన్ని ఏమో రెక్కలు జారి చేసి ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే పిల్లలు ఏ స్టేజ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఒకసారి ఈ వీడియోలో చూద్దాము. ఈ జాగ్రత్త వచ్చేసి మెయిన్గా 3 స్టెప్స్ ఉంటాయి. ఈ 3 స్టెప్స్ మనం జాగ్రత్తగా చూసుకుంటే పిల్లలు ఈజీగా గ్రోత్ వస్తాయి, హెల్తీగా ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి breeding. First of all breeding ఎంచుకునే పెట్ట పుంజు సరైన ఎంచుకోగలగాలి. ఫస్ట్ అవి రెండు వీటికి ఇమ్యూనిటీ పవర్, హెల్త్ ఇష్యూస్ ఏమీ లేకుండా చూసుకోవాలి. మనం కంపల్సరీగా పట్టించుకోవాల్సిన విషయం ఏంటంటే పుంజు క్రాస్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా క్రాస్ చేస్తుందో లేదో చూసుకోగలగాలి. చాలామంది ఈ పెట్టల విషయం వచ్చేప్పటికి గుడ్లు పెట్టేటప్పుడు మాత్రం ఫుల్గా ఫీడ్ పెడతారు, తర్వాత అంతగా వేయరు, జస్ట్ వదిలేసి వదిలేస్తారు. అలా చేయకూడదు. గుడ్లు పెట్టడానికి పూర్తి బలంగా పెట్టను తయారు చేయాలి. మనం విటమిన్స్, ప్రోటీన్స్ పర్ఫెక్ట్గా అందిస్తూనే ఉండాలి. బ్రీడర్ పుంజు విషయంలో సెమన్ కౌంట్ తగ్గకూడదని ఎంత జాగ్రత్తలు తీసుకుంటామో అలాగే పెట్ట విషయంలో కూడా పెట్ట కూడా చాలా బలంగా ఉండాలి. గుడ్డు పెంకట్టాలన్నా కాల్షియం చాలా ఇంపార్టెంట్. కాల్షియం, ప్రోటీన్స్, విటమిన్స్ మనం ఇప్పటికప్పుడు అందిస్తూనే ఉండాలి. లేదంటే పిల్ల కూడా చాలా చిన్న సైజులో పుడుద్ది, ఇమ్యూనిటీ పవర్లు ఉండవు, ఈజీగా రోగాలకు గురవుతూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా పెట్టకి కూడా మంచి హెల్తీ ఫుడ్ ఇస్తూనే ఉండాలి మనం. సెకండ్ వన్ వచ్చేసి మేతలు. మేతల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి చిన్నపిల్లలకి. ఇది డే 1 చిక్స్ కాడి నుంచి ఒక 5 డేస్ వరకు ఇది వడ్లు ఆడించినప్పుడు వచ్చిన నూక, తవుడు నూక మిక్స్ అయి ఉంటుంది. ఇది ఇచ్చి ఒక 4 డేస్ 5 డేస్ వరకు ఇదే ఇస్తాను, ఇంకా వేరే మేతలు ఏమి ఇవ్వను. చాలామంది మనం తినే బియ్యం కానీ రేషన్ బియ్యం కానీ జస్ట్ మిక్సీలో పట్టించేసి పిల్లలకి వేసేస్తున్నారు ఆ నూకలని. అలా వేయకూడదు. ఇవి వచ్చేసి మిల్లులోనే దొరుకుతాయి, వడ్లు ఆడించేటప్పుడు వస్తాయన్నమాట. తవుడు నూకలు మిక్స్ అయి ఉంటాయి, అవి మాత్రమే వేయాలి. 5 డేస్ 1 వీక్ తర్వాత అయితే చోళ్ళు, సజ్జలు, మొక్కజొన్నలు, పిట్టగంట్లు ఈ 4 కలిపినవి ఇలా రవ్వగా పౌడర్ పట్టిస్తాను. ఇవి ఓన్లీ చిక్స్ కోసమే. ఈ మిల్లెట్స్ రవ్వని ఒక బౌల్లో తీసుకుని సరిపడినంత వాటర్ పోసి ఇంకా ఆ వాటర్ అందులో అబ్జర్వ్ అయినాక డైరెక్ట్గా పిల్లలకి ఇచ్చేస్తే చాలా ఇష్టంగా తింటాయి. పిట్టగంటల వల్ల చాలా గ్రోత్ కూడా ఉంటుంది, పిల్లలు చాలా హెల్తీగా కూడా ఉంటాయి.
పిల్లల ఫీడింగ్ విషయంలో మెయిన్ ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. చాలామంది ఫ్రీ స్టార్టర్స్ అంటే బాయిలర్ ఫీడ్ తెచ్చి పిల్లలకు వాడుతున్నారు. అలా మనం అయితే వాడాము. మేమైతే చోళ్ళు, సజ్జలు, పెట్టగంటలు ఇవి మిక్సీ పట్టించి ఆడతాము. Broiler starter feed or company feed వాడే వాళ్ళు అయితే అవి పూర్తిగా ప్రోటీన్ ఫుడ్డే కాబట్టి వాళ్ళు సపరేట్గా ప్రోటీన్స్ ఇవ్వక్కర్లేదు. అదే మాలాగా చోళ్ళు సజ్జలు ఆడించే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇలా గుడ్లు కానీ ఇంకా రొయ్యి పొట్టు కానీ అలా వేరే ఇచ్చుకుంటూ ఉండాల్సింది ఖచ్చితంగా. ఎందుకంటే వాటికి పూర్తి ప్రోటీన్స్ అంతే కానీ అవి హెల్తీగా ఎదగవు. సీజన్ టైంలో చిన్నపిల్లలకి తౌడన్నం మిక్స్ చేసి పెడుతున్నామని చాలామంది చెప్తున్నారు బాడీలు రావడానికి. అలా వచ్చి ఇది మామూలుగా పందెం కోళ్ళు కదా, మనం ఏమి కేజీ లెక్కన సేల్ చేసుకుంటాం అలా కాదు కదా. తౌడు అన్నాలు అవి నాకు తెలిసి అయితే పెట్టకూడదు. అవి పెడితే తర్వాత ఫ్యూచర్లో ఇబ్బందులే తప్ప అన్నాలు తిన్న కోళ్ళు అయితే ఒక 1 month 1.5 month తర్వాత రెక్కలు జారి చేస్తాయి. ఇప్పుడు చాలామంది చిన్నపిల్లలు అమ్ముకునే వాళ్ళకైతే అవి బాడీలు రావడానికి కనపడడానికి అలా తౌడన్నాలు అవి పెడతారు, కానీ తర్వాత అవి కొనుక్కున్న కస్టమర్లు అయితే చాలా ఇబ్బంది పడతారు. మీరైతే పిల్లలకి కంపెనీ ఫీడ్ పెట్టండి, లేదంటే మామూలుగా మనం తయారు చేసుకున్న ఫీడ్ అయినా పెట్టండి. ఏ ఫీడ్ పెట్టినా సరే వాటిని చాలామంది అయితే గాబుల్లో పెట్టి అలాగే ఉంచేసి అలాగే పెట్టేసి మేత వాటర్ అలాగే పెట్టేస్తున్నారు. అలా అస్సలు చేయమాకండి. అవి తిన్న ఫీడ్ ఖచ్చితంగా డైజెషన్ అవ్వాలంటే పిల్లలు అటు ఇటు తిరుగుతూనే ఉండాలి. ఫ్రీ రేంజ్లో రోజు మార్నింగ్ పూట ఒక 2 hours, evening 2 hours అన్న ఖచ్చితంగా వదలాల్సిందే. లేదంటే హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. అది కంపెనీ ఫీడ్ వేసి పెట్టేవాళ్ళు అయితే అది చాలా పెద్ద హెల్త్ ఇష్యూలు అవుతాయి. ఎందుకంటే అది కంపెనీ ఫీడ్ అంటేనే ఆల్మోస్ట్ ప్రోటీన్ ఫుడ్డే. సో ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉంటాయి. తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో థర్డ్ వన్ వచ్చేసి వాటర్ అండ్ చిక్కు గుడ్లోంచి బయటకు వచ్చిన డే 1 చిక్కు నుంచి 3 డేస్ వరకు తాటి బెల్లం మిక్స్ చేసిన వాటర్ ఇవ్వాలి. మనం ఫుడ్ పెట్టకపోయినా పర్వాలేదు, దానిలో యోక ఉంటుంది, పిల్ల ఫుడ్ లేకపోయినా ఉంటుంది, కానీ వాటర్ మాత్రం ఖచ్చితంగా బెల్లం పెట్టిన ఇవ్వాలి. ఎందుకంటే అది ఈజీగా డైజెషన్ అవ్వాలి ఆ యోకు. మళ్ళీ రెట్టలు కూడా వేసేటప్పుడు పిల్లలు ఇబ్బంది పడతాయి. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా బెల్లం కలిపిన నీళ్ళు ఇవ్వాలి. పిల్లల్ని ఒక 5 days 1 week వరకు మనం గాబుల నుంచి వదిలిపెట్టాం కదా, అప్పుడు మనం తొట్టులో పెట్టిన వాటర్ అందులోకి అవి మట్టికాలు అలాగే ఎక్కేసి కోడిరేట్లు వేసి ఆ వాటర్ని అలాగే చేసుకుంటే వాళ్ళు మళ్ళీ రోగాలు పెరుగుతాయి కానీ తగ్గవు. అందుకే మనం ఖచ్చితంగా 3 అవర్స్కి ఒకసారి 4 అవర్స్కి ఒకసారి వీలు చూసుకుని వాటర్ ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి. ఆ వాటర్లో వచ్చేసి మెయిన్ వచ్చేసి పసుపు, ORS mix చేసి ఇస్తూ ఉండాలి ఒక 3 డేస్ తర్వాత నుంచి. ఫస్ట్ 3 డేస్ వచ్చేసి తాటి బెల్లం మిక్స్ చేసి ఇవ్వాలి. 3 డేస్ తర్వాత నుంచి పసుపు, ORS mix చేసి ఇవ్వాలి.
ఇవే కాకుండా వాటర్లో ఇది వచ్చేసి విమ్రాలు, చాలామంది తెలిసే ఉంటుంది, ఇది బలానికి ఉపయోగపడుద్ది. 1 వీక్ తర్వాత నుంచి మనం పెద్ద కోళ్ళ వరకు అన్నిటికీ ఇచ్చుకోవచ్చు, ఫామ్లో ఉన్న అన్నిటికీ. సమ్మర్ సీజన్లో అయితే ఖచ్చితంగా ఫామ్లో ఉన్న అన్ని కోళ్ళకి చిన్నాటికి పెద్దవాటికి ఖచ్చితంగా ఈ విమ్రాలు ఇచ్చుకుంటే చాలా హెల్తీగా ఉంటాయి. ఇవే కాకుండా పిల్లల ఏజ్ బట్టి మనం వ్యాక్సిన్లు వేసుకుంటూ ఉండాలి. డే 1 6 అప్పుడు మ్యారాక్స్ 7 to 10 days మధ్యలో లసోటా, అది వేసిన ఒక 1 వీక్ తర్వాత గంబోరా, మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత లసోటా బూస్టర్, అలా వ్యాక్సిన్లు కంటిన్యూగా ఇచ్చుకుంటూ ఉంటేనే పిల్లలు హెల్తీగాను ఆరోగ్యంగా పెరుగుతాయి. వాటర్లో ఒక పసుపు తప్ప మిగతా ఎలాంటి మెడిసిన్స్ కలిపినా సరే ఆ వాటర్ని 3.5-4 అవర్స్లో నుంచి పిల్లల దగ్గర నుంచి కానీ పెద్దవాడి దగ్గర నుంచి కానీ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పెట్టాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఆ వాటర్ 4 అవర్స్ తర్వాత మళ్ళీ పాయిజన్ అయిపోద్ది. ఒక డే అంతా దాని దగ్గర అలాగే పెట్టి ఉంచొద్దు. వాటర్ కలర్ కూడా లైట్గా మారుతూ ఉంటుంది ఒక 4 అవర్స్ తర్వాత. ఖచ్చితంగా మనం 4 అవర్స్ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాటర్ మార్చేసేయాలి, లేదంటే పాయిజన్ అయిపోద్ది. ఉండే పిల్లలకైతే నీరు ఎప్పుడు అవైలబుల్గా ఉండేటట్టు చూసుకోవాలి. కానీ ఇలా ఫ్రీ రేంజ్లో తిరిగేటికైతే ఒక సడన్ టైంలో మనం పెట్టి మళ్ళీ తర్వాత తీసేస్తూ ఉండాలి. మళ్ళీ ఒక 2 అవర్స్ తర్వాత మళ్ళీ పెట్టాలి. అంతే తప్ప కంటిన్యూగా ఎప్పుడు నీరు అందుబాటులో ఉండేటట్టు చూసుకోకూడదు. అవి మురికి నీళ్ళు అవి తాగకుండా కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఈ కోళ్ళ బిజినెస్లో మనం ఇంప్రూవ్ అవ్వాలంటే హ్యాచింగ్ అయ్యి వచ్చిన చిక్స్ మినిమం 10 వచ్చాయి అనుకోండి, వాటిలో ఒక 5 months 6 months age వరకు కనీసం ఒక 8 చిక్స్ అన్నా పెంచగలిగితే మనం ఫాము గ్రోత్లో ఉంటుంది, మనము గ్రోత్లో ఉంటాము. ఈ చిక్స్ విషయంలో 1 మంత్ ఏజ్లో పిల్లల వరకు మాత్రం బాగా మొటాలిటీ ఉంటుంది. ఆ 1 మంత్ ఏజ్లో మనం ఫీడింగ్ విషయంలో కానీ, వాటర్ విషయంలో, వ్యాక్సిన్లు, మెడిసిన్స్ విషయంలో పర్ఫెక్ట్గా కేర్ తీసుకోగలిగితే ఈజీగా గ్రోత్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడికి ఇంతే. Thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.